హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే తీసిన వీడియో అనమాట. అంటే షబాత్ రోజుని, సబాత్ స్టార్ట్ అయినప్పుడు నేను ఏమేమి ప్రిపేర్ చేస్తాను, ఎలా సర్వ్ చేస్తాను, ఇవంతా కూడా ఒక వీడియో తీసాను. ఎప్పుడు పెట్టినా షార్ట్ వీడియోలో పెట్టాను కదా, సో మీకు కొంచెం కొంచెం అర్థమై ఉంటుంది అని చెప్పి నేనైతే ఫుల్ వ్లాగ్ తీసాను అనమాట. ఇంకపోతే నా వీడియోస్లో మీరు నిజంగా నచ్చుతూ ఉన్నాయా మీకు, లేకపోతే ఇంకేమైనా చేంజెస్ చేయాలా, మీకు ఏ కంటెంట్ కావాలి, నిజంగా మీరు యూదుల కోసం ఏమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఏదైనా సరే నన్ను కామెంట్లో అడగండి. ఒకవేళ నాకు తెలియకపోతే నేను వీళ్ళని అడిగి తెలుసుకొని మీకు అందరికీ కూడా చెప్తాను. ఇది ఈ ఇన్స్టాలో చూసే వాళ్ళైతే కనుక మీకు నా యూట్యూబ్ లింక్ బయోలో కనిపిస్తుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి, ఫుల్ వ్లాగ్ చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.